Praise the Lord. స్తోత్రార్హుడయ్యున్న పరలోకపు దేవునికి ప్రార్థన. సర్వోన్నతుడవయ్యుండి సర్వ భూమిని నీ హస్తము చేత నడిపించుచు ఉన్న పరిశుద్ధాత్ముడా, మీ పాదముల చెంత నాయన నడిపించబడుచు ఉండగా మీ స్వహస్తాలలో ఉన్నటువంటి కృపను, మీ పరలోకపు దక్షిణ వాత్సల్యమును తండ్రి కనపరిచి ఈ పరిచర్యలో అయ్యా భాగముగా ఉండి నిన్ను తండ్రి అనుదినము కూడా దీవారాత్రములు కూడా అనుసరిస్తూ నీ పరలోకపు దీవెన కొరకు కనిపెట్టుకొని ఉండగా ఈ పరిచర్యని ఈ పరిచర్యనందున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించి వారి హృదయ వాంఛలను తీర్చమని, మందిరపు ప్రతి అవసరాన్ని తీర్చమని, ఈ పరిచర్యను విశాలపరచమని, ఈ నూతన సంవత్సరంలో మీ దక్షిణ హస్తపు కార్యములను జరిగించమని సమస్త మహిమను మీకు ఆపాదించి నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.